ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
సరిగ్గా ముప్పై నెలల క్రితం ఖతార్ ప్రభుత్వం ఎనిమిది మంది భారతీయ నావల్ అధికారులను గూఢచర్యం నేరం కింద అరెస్ట్ చేసి వారికి ఉరిశిక్ష కూడా విధించింది. ఆ తర్వాత అందరికీ క్షమాభిక్ష ఇచ్చి విడుదల చేసింది. కానీ ఒక్క అధికారి పేరు పూర్ణేందు తివారీని మాత్రం వదలలేదు. ఇప్పటికీ ఆయన ఖతార్లోనే ఉండాల్సి వస్తుంది. ఎందుకు? ఆయన చేసిన నేరం ఏంటి? దానికి మోదీకి ఉన్న లింక్ ఏంటి? గతేడాది మోదీ ఖతార్ వెళ్ళింది ఎందుకు? అండ్ ఇప్పుడు ఖతార్ రాజు ఇండియాకి వచ్చారు. వీటన్నింటినీ ముడిపెట్టే ఆ లింక్ ఏంటి? ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సాధారణ మీడియా ఛానల్స్ చూపించే వాటికి దాని వెనుక ఉండే అస్సలు నిజాలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఇంకొంచెం ముందుకెళ్లే ముందు ఒకసారి ఈ ట్వీట్ చూడండి. ఇది కూడా అదేంటి, రీసెంట్గా ఇండియాకు వచ్చిన ఖతార్ రాజుని రిసీవ్ చేసుకోవటానికి నరేంద్ర మోదీ ఎయిర్పోర్ట్కి వస్తే వీళ్ళకింత నొప్పెందుకు వస్తుంది? విషయం ఏంటంటే, మూడు రోజుల క్రితం Emir of Qatar Tamim bin Hamad Al Thani two days visit కోసం ఇండియాకు వచ్చారు. ఖతార్ రాజుని అమీర్ అంటారులేండి, అది వేరే విషయం. అయితే ఆయన్నే రిసీవ్ చేసుకోవటానికి స్వయంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెళ్ళారు. అది కూడా ప్రోటోకాల్స్ని బ్రేక్ చేసి. నిజానికి మోదీ వెళ్లాల్సిన పని లేదు. ప్రోటోకాల్ ఏం చెబుతుంది అంటే, ఎవరైనా దేశ ప్రధాని కానీ ప్రెసిడెంట్ లేదు అంటే రాజు మన దేశానికి వచ్చినప్పుడు క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి welcome చెబితే సరిపోతుంది. అది ప్రోటోకాల్. మరి ఆ ప్రోటోకాల్ని బ్రేక్ చేస్తూ నరేంద్ర మోదీ ఎందుకని ఖతార్ రాజుని కలవటానికి స్వయంగా వెళ్ళారు? మోదీ ప్రోటోకాల్ని బ్రేక్ చేసి మరి అలా welcome చేయటం వల్ల మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం మనకు ఒకటే రీజన్ చెప్తుంది. అదేంటి అంటే goodwill gesture, business angle, relations maintain చేయటానికి. ఇది కరెక్టే అయినప్పటికీ కూడా అండర్ కవర్లో ఉంచిన మరో రీజన్ కూడా ఉంది. అదే senior naval officer Purnendu Tiwari story. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ ముందు ఫస్ట్ పాయింట్ గురించి డిస్కస్ చేద్దాం. ఖతార్తో మనకిప్పుడు చాలా పెద్ద పెద్ద పనులున్నాయి. చాలా రిచ్ కంట్రీ ఖతార్తో మనకు సత్సంబంధాలు ఖచ్చితంగా కావాలి. నిజానికి ఇలా మోదీ వెళ్ళటం మనకు కలిసొచ్చింది కూడా. ఏకంగా టెన్ బిలియన్ డాలర్స్ అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే eighty two thousand crores. So ఆ రకంగా చూసుకుంటే మనకి ఇది వర్కౌట్ అయింది. ఇంకా ఖతార్ అండ్ ఇండియా రిలేషన్షిప్ గురించి డీప్గా చెప్పుకోవాలి అంటే ఖతార్ మనకు ఒక ముఖ్యమైన పార్ట్నర్. అది కూడా ఏ రేంజ్లో అన్నది ఇప్పుడు ఒకసారి డేటా బట్టి చూద్దాం.
India sixteen point eight billion dollars worth గూడ్స్ని import చేసుకుంటుంది. మనకి main suppliers of liquefied natural gas is Qatar. Forty eight percent of L N G imports Qatar నుండే జరుగుతుంది. Twenty nine percent of India's L P G imports కూడా ఖతార్ నుండే. అంతేకాదు chemicals, petrochemicals, plastic, aluminium articles ఇలా చాలా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. And one point nine six billion worth గూడ్స్ని export కూడా చేస్తున్నాం. Cereals, copper articles, iron and steel articles, vegetables, fruits, spices ఇంకా చాలా ఉన్నాయిలేండి. ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం మనం. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో సెవెంటీ ఎయిట్ బిలియన్ డాలర్స్ డీల్ని సైన్ చేసింది మన ప్రభుత్వం. దోహా నుండి టూ థౌజండ్ ఫార్టీ ఎయిట్ వరకు లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ ఇంపోర్ట్ చేసుకోవటానికే ఈ డీల్. వీటన్నింటికి తోడు ఇప్పుడు టెన్ బిలియన్ డాలర్స్ డీల్ కూడా ఫ్యూ డేస్ బ్యాక్ సైన్ చేశారు. ఇంత కథ ఉంది మోదీ ఖతార్ రాజుతో ఫ్రెండ్షిప్ చేయటం వెనుక. మరి మనం ఇందాక ట్వీట్స్లో చూసాం కదా, మోదీ ఎయిర్పోర్ట్కి వెళితే కొంతమంది అంటే ఒక వర్గం బాగా హట్ అయిపోతుంది. ఎందుకని? వీళ్ళనేది ఏంటి అంటే మోదీ ముస్లిం హేటర్, BJP ముస్లిమ్స్ని చులకనగా చూస్తుంది. అలాంటిది మోదీ ఇప్పుడు ఒక ముస్లిం రాజు వస్తే ఎయిర్పోర్ట్కి ఎలా వెళుతారు అని క్వశ్చన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఆ వర్గానికే చెబుతున్నా, మోదీ ఏనాడు నేను ముస్లిమ్స్ని హేట్ చేస్తున్నా అని చెప్పలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆయన చేసిన పనుల్లో కూడా ఆయన ముస్లిం వ్యతిరేకి అన్నది ఎక్కడా ప్రొజెక్ట్ కానే కాలేదు. సరే, కాసేపు వాళ్ళ వర్షన్ ప్రకారం మోదీ ముస్లిమ్స్ హేటరే అనుకుందాం. నిజంగా మోదీ ముస్లిం హేటర్ అయితే మొత్తం సెవెన్ ముస్లిమ్స్ కంట్రీస్ వాళ్ళ దేశపు హైయెస్ట్ సివిలియన్ అవార్డ్స్ని మోదీకిచ్చి గౌరవించాలి. Saudi Arabia, Afghanistan, Palestine, U A E, Maldives, Bahrain, Kuwait ఈ దేశాలన్నీ కూడా మోదీని గౌరవించాయి. ముస్లిమ్స్ హేటర్ అయి ఉంటే ఇలాంటి సత్కారాలు ఎందుకు జరుగుతాయి? ఇక్కడ ఇంకో విషయం మాట్లాడుకోవాలి. మిడిల్ ఈస్ట్ దేశాలంటే పక్కా ముస్లిం కంట్రీస్, కానీ అలాంటి చోట్ల కూడా టెంపుల్స్ని కడుతున్నారు. లాస్ట్ ఇయర్ మోదీ యూఏఈలో ఫస్ట్ హిందూ స్టోన్ టెంపుల్ని ఇనాగ్రేట్ చేశాడు. సిక్స్టీన్ మిలియన్ డాలర్స్తో దుబాయ్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక టెంపుల్ని కూడా ఓపెన్ చేశారు. సో దీన్ని బట్టి మనకేం అర్థం అవ్వాలి? హిందూస్ ముస్లిమ్స్ బాయి బాయి అన్నది నిజం. అక్కడంతా బాగానే ఉన్నారు. మన దగ్గర కొంతమంది ఓట్ల కోసం చేసే నీచపు రాజకీయం వల్లే దూరం అవుతున్నారు. అదే వర్గం ఇంకా ఏం చెబుతున్నారంటే మోదీ మిగతా దేశాల ముస్లింతో బాగానే ఉంటారు, ఇండియన్ ముస్లిమ్స్తోనే సమస్య అంతా అని. అలాంటి వాళ్ళ కోసం కూడా డేటా ఉంది. మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే BJP రూలింగ్లో ఉన్న రాష్ట్రాల్లోనే ముస్లిమ్స్ పరిస్థితులు చాలా బాగున్నాయి, వారి జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. ఏంటి నమ్మట్లేదా? పోనీ డేటా చూపిస్తే నమ్ముతారా? మోదీ అంటే గుజరాత్, గుజరాత్ అంటే మోదీ అని అందరూ అంటుంటారు కదా, ఆ గుజరాత్నే తీసుకుందాం. ముస్లిమ్స్ ఎక్కువగా ఉండే వెస్ట్ బెంగాల్ని కంపారిజన్ కోసం తీసుకుందాం. ఒక్కసారి దీని మీద ఓ లుక్ వేయండి.
Literacy rate, employment, per capita income, standard లివింగ్స్కి basic measures ఏదైనా తీసుకోండి, వాటిలో Gujarat Muslims are leading better life than Bengal Muslims. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు కదా, ముస్లిమ్స్ వ్యతిరేకి అయితే ఇవన్నీ తొక్కి పెట్టాలని చూస్తాడు కదా. సరే, ఇది కాసేపు పక్కన పెట్టి అస్సలు మ్యాటర్లోకి వెళ్దాం. ఏంటి అసలు ఆ ఖతారీ ఇండియన్ నావల్ ఆఫీసర్స్కి మధ్య గొడవ? ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎనిమిది మంది నావల్ ఆఫీసర్స్ని ఖతారీ ఇంటెలిజెన్స్ సర్వీస్ అరెస్ట్ చేసింది. వీళ్ళందరూ Dahra global technologies and consultancy సర్వీస్కి వర్క్ చేసేవారు. Captain Navtej Singh Gill and captain Birendra Kumar Verma, captain Saurabh Vashisht, commander Amit Nagpal, commander Purnendu Tiwari, commander Sugunakar Pakala, commander Sanjeev Gupta and sailor రాగేష్ని ఖతార్కు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ కోసం స్పై చేస్తున్నారని అరెస్ట్ చేసి ఉరిశిక్ష వేశారని మీడియా రిపోర్ట్స్ చెప్పాయి. నిజానికి ఖతార్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఈ ఉరిశిక్ష వెనుక ఛార్జెస్ ఏంటి అనేది మాత్రం చెప్పలేదు. మన ప్రభుత్వానికి కూడా చెప్పలేదు. కనీసం కోర్టు రూలింగ్ కాపీ కూడా ఇవ్వలేదు. కానీ భారత్ ఈ విషయంలో హట్ అయింది. ఎక్కడో పొరుగు దేశంలో మన వాళ్ళు అరెస్ట్ అయ్యి అది కూడా ఉరిశిక్ష పడింది అంటే మనం ఊరుకుంటామా? బాధేస్తుంది కదా. కానీ వేరే దేశం అరెస్ట్ చేస్తే వాళ్ళని విడిపించడం అనేది అంత ఈజీ అయితే కాదు. అండ్ అది కూడా యూఏఈ లాంటి కంట్రీ అయితే ఇంకా కష్టం. ఎందుకంటే అక్కడ ఒకరు అరెస్ట్ అయ్యారంటేనే వాళ్ళని వెనక్కి తీసుకురావడం చాలా కష్టం అయితే, అందులోనూ ఉరిశిక్ష పడ్డ ఖైదీని వెనక్కి తీసుకురావడం అంటే చాలా టఫెస్ట్ థింగ్. కానీ Modi and external affairs minister జైశంకర్తో పాటుగా అజిత్ దోవల్ లాంటి వాళ్ళు ఖతార్ ప్రభుత్వంతో చేసినటువంటి దౌత్య సంప్రదింపులు ఫలించాయి. ఎస్, లాస్ట్ ఇయర్ ఫెబ్లో ఈ ఎనిమిది మందిలో ఏడుగురిని ఖతార్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ టైంలోనే మోదీ మిడిల్ ఈస్ట్ దేశాలని విజిట్ చేశారు. అప్పుడు ఖతార్ అమీర్ని కూడా కలిశారు. విడుదల చేసినందుకు కృతజ్ఞతలు కూడా చెప్పారు. వెయిట్ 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 సో మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. అరెస్ట్ అయింది ఎనిమిది మంది, అరెస్ట్ అయిన వాళ్ళకి ఉరిశిక్ష కూడా పడింది, అందులో ఉన్న వాళ్ళందరినీ రిలీజ్ చేశారు అని చెప్పారు. కానీ ఏడుగురే వెనక్కి వచ్చారు. మరి ఆ ఒక్కరు ఎవరు? ఎందుకు వాళ్ళు రిలీజ్ అవ్వలేదు? అసలు రిలీజ్ అయ్యారా లేదా, లేదంటే ఆయనకు పడినటువంటి ఉరిశిక్ష అలాగే అమలులో ఉందా? ఈ డౌట్ మీకు వచ్చే ఉంటుంది కదా, అక్కడికే వస్తున్నాను. ఈ కేసులో స్మాల్ ట్విస్ట్ ఏంటంటే ఆ ఎనిమిది మందిలో పూర్ణేందు తివారీని విడుదల చేశారు, కానీ దేశం వదిలి వెళ్ళటానికి లేదని ట్రావెల్ బ్యాన్ చేశారు. సో ఇంతకీ ఏం జరిగింది అంటే ఆయన పనిచేసినటువంటి Dahra global technologies and consultancy సర్వీస్లో ఫినాన్షియల్ ఫ్రాడ్స్ జరిగాయని ఆరోపణలు వచ్చాయి. అండ్ పూర్ణేందు ఆ కంపెనీకి ఎండి అన్నమాట. ఈయన చేసిన సంతకాలు అవన్నీ ప్రూఫ్స్గా ఉన్నాయి కాబట్టి ఖతార్ ప్రభుత్వం విడుదల చేయటానికి ఒప్పుకోవట్లేదు. బట్ మోదీ అండ్ గవర్నమెంట్ మాత్రం చాలా ట్రై చేస్తున్నారు. రీసెంట్గా పూర్ణేందు తివారీ భారత ప్రభుత్వానికి ఒక లెటర్ కూడా రాశాడు. అందులో తనను ఎంతలా టార్చర్ పెట్టారు, ఆ దేశంలో ఎలాంటి కష్టాలు పడుతున్నాడు, ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు.
పూర్ణేందు తివారికి ఎనభై ఐదేళ్ల తల్లి ఉంది. ఆమె మిగతా అందరూ కూడా విడుదలైనా తన బిడ్డ ఎందుకని ఆ దేశంలోనే ఉండిపోయాడు అని ప్రశ్నిస్తుందట. తనకేం సర్ది చెప్పాలో తెలియట్లేదని అంటుంది పూర్ణేందు చెల్లి. మీతు భార్గవ తన అన్న విడుదల కోసం పోరాడుతుందామె. మోదీ ప్రభుత్వం కూడా దీనికోసం ఎంత చేయాలో అంతా చేస్తుంది. కానీ ఇప్పుడు ఆ కేసు ఖతార్ కోర్టులో ఉంది. కోర్టులో ఉన్న కేసుని కొట్టించేయటం, విడుదల చేయించడం అంత ఈజీగా అయితే జరగదు. ఇందాకే చెప్పాను కదా, యూఏఈ లాంటి కంట్రీస్లో అసలు ఒక కేసులో అరెస్ట్ అయ్యారంటే వాళ్ళని వెనక్కి తీసుకురావడం అంత ఈజీ కాదు. కానీ ఉరిశిక్ష నుంచి అయితే తప్పించారు. కానీ ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్కి సంబంధించిన కేసులో మాత్రం అంత ఈజీగా బయట పడలేకపోతున్నారు. మనం మాట్లాడుకున్నంతగా ఈజీ కాదు అక్కడైతే. సో దానికంటూ సెపరేట్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఆ విషయంపైనే present Modi and government work out చేస్తుంది. జైశంకర్ చాలా స్ట్రిక్ట్గా ఈ విషయం పైన యాక్షన్ తీసుకుంటున్నారు. సో ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే అతి త్వరలో ఆయన కూడా రిటర్న్ వస్తారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఎప్పుడైతే ఎనిమిది మంది అరెస్ట్ అయ్యారు, వాళ్ళకి ఉరిశిక్ష పడింది అని చెప్పామో, ఆపోజిషన్కి ఒక మంచి పాయింట్ దొరికిందనమాట. మోదీ ఎలా తీసుకొస్తాడు, అసలు ఈయన వల్ల అవుతుందా, అది కూడా ఒక ముస్లిం కంట్రీలో అరెస్ట్ అయినటువంటి మన ఇండియన్స్ని వాళ్ళు అంత ఈజీగా రిలీజ్ చేస్తారా, చూసుకుందాం, మనకి పాయింట్ దొరికింది అనుకున్నారు. కానీ చెప్పాంగా అక్కడున్నది మోదీ, వాళ్ళని ఎలా రిలీజ్ చేయించారో మొత్తం మీకు ఇక్కడ చెప్పేశాను కదా. సో అదండి విషయం. ఏదో సినిమాలో చెప్పినట్లు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు. మోదీ కూడా అదే చేశాడు. సో ఇప్పుడు మీరు చెప్పండి, మోదీ అమీర్కి అంత గ్రాండ్గా welcome చెప్పటం కరెక్ట్ అంటారా, రాంగా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.